ఓం శ్రీ వారాహి దేవ్యై నమో నమామి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమో నమామి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమో నమామి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి ఇవాళ మంగళవారం కదా, మూడో రోజు 3 రోజులు చేసుకుంటానన్నాను కదండి.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అని.
ఇవాళ ఆరో రోజు పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా ఈరోజు varahidevi నవరాత్రులు 6వ రోజు కదా.
హల్వా చేస్తున్నాను అమ్మవారికి. హల్వా చేస్తున్నాను
ఇంకా నేను 3 రోజులు చేసుకున్నానండి ఈసారి. ఎప్పుడు పంచమి రోజు చేసుకుండేదాన్ని. ఇంకా ఈసారి ఏంటో అమ్మవారికి 3 రోజులు చేసుకోవాలనిపించింది. ఇంకా అష్టమి రోజు ఇవాళ అష్టమి కదా, ఇంకా చవితి, ఇంకా అలాగే పంచమి తిథి నాడు నేను ఎప్పుడు చేసుకుంటాను. ఇంకా చవితి రోజు చేసుకున్నాను, అలాగే పంచమి రోజు చేసుకున్నా. ఇవాళ అష్టమి కదా.
తీసుకున్న బౌల్లో
ఇంకా అమ్మవారికి ఇవాళ ప్రసాదం వండుతున్నానండి. గోధుమ నూక ప్రసాదం, హల్వా అంటారు కదా, ఇంకా అది చేస్తున్నాను.
ఎంతోనే బటర్ తీసుకున్నాను, కొంచెం నెయ్యి లేదు, బటర్ అయితే బాగుంటుంది కదా.
నెయ్యి లేదు, బటర్ అయితే ఉంది కొత్తది. ఇంకా బటర్ వేసానండి, వేసి చేస్తున్నాను. ఇంకా అమ్మవారికి చెనక్కాయలు కూడా ఇష్టం కదా, ఇంకా చెనక్కాయలు పెడదామనేసి కడుగుతున్నానండి అవి.
ఇంకా అమ్మవారికి చెనక్కాయలు పెడదాం.
ఇంకా పూజకైతే అన్నీ సర్దుకున్నాను. పానకం, అలాగే దానిమ్మ పండు, అమ్మవారికి అరటిపళ్ళు తాంబూలం పెట్టి ఇంక ఇలాగ పూజ అయితే చేసుకుందామని ప్రసాదం చేస్తున్నానండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది పూజ చేసుకోవడం వల్ల. నాకు ఇంకా మనస్ఫూర్తిగా పూజ చేసుకునే అనుగ్రహం అమ్మవారు ఇచ్చిందని చాలా ఆనందపడుతూ పూజ చేసుకుంటానండి ఎప్పుడూను. ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను అమ్మవారిని. ఎప్పుడూ అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అందులో అనేసి దండం పెట్టుకుంటాను. ఏదో వీడియో కోసం కాదండి చూపించేది నేను. యూట్యూబ్ లేకముందు కూడా నేను చేసుకుండేదాన్ని. ఇది 5వ సంవత్సరం అండి ఇలా పూజ చేసుకోవడం వారాహి అమ్మకి. ఫోటో లేకపోయినా అమ్మవారిని దీపారాధనలో ఆరాధించుకోవచ్చు కదా. మట్టి ప్రమిద దీపం పెట్టి ఇంకా పూజ చేసుకున్నాను. అమ్మవారికి మట్టి ప్రమిదలో దీపం పెడితే చాలా ఇష్టం అంట. ఇంకా అందుకే మట్టి ప్రమిదలో దీపం పెట్టి ఇంకా అమ్మవారిని అయితే అలాగ ఆరాధించుకుంటానండి. ఇంకా వీడియో చూస్తూ అందరూ లైక్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా గంగక్క గారు మంచి కామెంట్స్ పెడుతున్నారు నాకు. ఆవిడను ఇంకా నాకన్నా పెద్ద అనుకుంటున్నాను, అందుకే అక్క అని సంబోధించానండి. ఇంకా చాలామంది ఉన్నారండి, మంచి కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ ఈ విధంగా కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి. అందరికీ పేరు పేరున thank you, నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ. కొందరు పేర్లు గుర్తులేవండి, ఏమనుకోవద్దు. ఇంకా ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేసి పెడుతున్నాను. చాలా కష్టం అనిపిస్తుంది, కానీ ఇష్టంగా చేస్తున్నాను. ఇన్నాళ్ళు పూజలు అయితే చేసుకొని నా వరకే నేను చూసుకుండేదాన్ని. ఇప్పుడు ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చూపిస్తున్నానని చాలా ఆనందపడుతూ మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటున్నానండి. నాకు ఎప్పుడు దైవారాధన అంటే నాకు ఎప్పుడూ ఇసిపోయేదండి. చేసుకుంటాను, మనస్తృప్తిగా చేసుకోవాలని కోరిక. ఆ దేవుణ్ణి కూడా అలాగే అడుగుతానండి. మనస్ఫూర్తిగా భక్తితో ఎల్లప్పుడూ మిమ్మల్ని స్మరించి ధ్యానించి పూజించే కీర్తించే భాగ్యాన్ని ఎల్లప్పుడూ ఇమ్మని ఆ పరమాత్మని వేడుకుంటానండి. మనం ఎప్పుడు ఎలాగుంటామో మనుషులు మనకే తెలీదు. మరో నిమిషం ఒకలాగా, మరో నిమిషం ఒకలాగా మన మనస్తత్వం మారిపోతుంది. అదే పరమాత్మ
మన మనస్సు బుద్ధి పరమాత్మ ఆధీనంలో ఉంటే మనకి ఎప్పుడు ఏది కావాలో అన్నీ మంచి చెడ్డ చూసుకునే అనుగ్రహం ఉంటుందని నా నమ్మకం అండి.
నా నమ్మకం అండి. ఇంకా వీడియో చూసి అందరూ లైక్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుందండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. వాచ్ టైం వస్తుంది. మానిటైజేషన్ కూడా ఎప్పుడవుతుందో తెలీదు. ఈ వీడియోలు అప్లోడ్ చేసి పెట్టేసరికి చాలా కష్టం అనిపిస్తుంది. అయినా మరి ఇష్టంగా చేస్తున్నానండి. నాకు ఒక చాలా మంచి పాజిటివ్గా అనిపిస్తుంది. ఇలా మీ అందరితో మాట్లాడుతూ ఇలా వీడియో పెడుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకనే చెప్తున్నాను, వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే. ఇంకా అందరూ నా ఛానల్కి మంచి మంచి కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేస్తున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. మూడో రోజు 3 రోజులు పూజ చేసుకున్నానండి.
ఇంకా ఇది వారాహి నవరాత్రులు ఆరో రోజు కదండి.
అంతా అమ్మవారి దయ, వారాహి మాత.
ఇంకా అష్టమి రోజు ఇలాగా పూజ అయితే చేసుకున్నాను.
అయితే ఇవాళ ఆరో రోజు కదా, పూజ అయితే బాగా చేసుకున్నాను.
అమ్మవారి ఆశీస్సులు మాపై అలాగే మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి.
అంతా అమ్మదయ మనస్ఫూర్తిగా.
ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇలా వీడియో తీసుకొని ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీకి చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీ అందరి సపోర్టు, మీ అందరి అభిమానం ఎప్పటికీ ఇలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చిలకడ చాలా.
ఇంకా అమ్మవారికి కూడా దండం పెట్టుకున్నాను. వారాహి అమ్మ చాలా చల్లని తల్లి. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.